స్మార్ట్ సిటీ పనులలో భాగంగా దాదాపు పదకొండు కోట్లతో పనులు చేపట్టిన మల్టీ పర్పస్ పార్క్ పనులను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి కార్పొరేటర్లతో కలిసి పరిశీలించారు. నాణ్యతలో లోపాలున్నాయని, ఇంకా అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. ఎవరి ఒత్తిడి ఉన్నప్పటికీ నాణ్యత ప్రమాణాలు పాటించాల్సిన అవసరం ఉందని హెచ్చరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి స్థాయిలో చేయాలన్నటువంటి చిత్తశుద్ధితోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వ వాటాతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వాటా ముప్పై కోట్లు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఇవన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో నడుస్తూ ఉన్నాయి. మరి త్వరలో ప్రారంభించాలనుకున్నటువంటి దీనికి సంబంధించి ఏ మేరకు పనులు పూర్తి అయినాయి అనే విషయాన్ని పరిశీలించడానికి మా స్థానిక మేమంతా కూడా దాన్ని పూర్తి స్థాయిలో ఏదైతే లోపాలు ఉన్నాయో అన్నింటిలో సరిదిద్దామని, అదేవిధంగా గత బ్రిటిష్ కాలం అప్పటి నుంచి కూడా నేను వంద సంవత్సరాల పైన ఉన్నటువంటి మల్టీపర్పస్ సంబంధించినటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అది హంపీ థియేటర్ బ్యాక్ సైడ్ ఉంది. దాన్ని మరి పూర్తి స్థాయిలో తీర్చిదిద్దినట్లయితే చాలా అందంగా ఉంటుంది. దానికి ఆ పార్కు మరి అందరికీ కూడా ఆహ్లాదంతో పాటు మరి అన్ని రకాలుగా వసతులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా ఆ లోపాలు సరిదిద్దామని చెప్పడం జరిగింది. తప్పకుండా రేవంత్ నడిపించుకుంటూ ముందుకెళ్తున్నటువంటి మాపై తప్పకుండా ఈ బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మేము పూర్తి స్థాయిలో మరి దీన్ని మాకు ఏవైతే లోపాలు ఎత్తి చూపినటువంటి వాటిని కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.